నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. YCP MP Mithun Reddy Rajahmundry central జైల్లో ఉంది, ప్రజలు చూస్తూనే ఉన్నారు. మరి ముఖ్యంగా ఈరోజు ములాఖత్ అయ్యారు పెద్దిరెడ్డి రామచందర్ రెడ్డి. అయితే ఆయన అయిన తర్వాత మిథున్ రెడ్డిని కలిసిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి కొన్ని కీలకమైన అంశాలైతే కూటమి ప్రభుత్వం మీద విమర్శిస్తున్నారు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి మీద. అసలు విమర్శను ఎలా చూడాలి, దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, ఈరోజు పెద్దిరెడ్డి రామచందర్ రెడ్డి ఎంపీ మిథున్ రెడ్డిని కలవటానికి ములాఖత్ అయ్యారు. అయిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి కొన్ని కీలకమైన అంశాలు చర్చిస్తున్నారు. అంటే అక్రమంగా అరెస్ట్ చేశారు అని మాట్లాడుతున్నారు. అసలు ఈ మాటలను, ఈ వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలి మేడం?
అక్రమంగా అరెస్ట్ చేశారో సక్రమంగా అరెస్ట్ చేశారో ఇప్పుడు తెలుస్తుంది కదండి. ఇప్పుడు ఇవాళ బండి నారాయణ స్వామి గారిని విచారిస్తుంది సిట్టు. ఊరికే విచారిస్తారా అంటే ఏమీ లేకుండా గాలిలోంచి అన్ని పుట్టించేసి ఇంత పెద్ద మద్యం కుంభకోణం జరిగిందని, లేదు ఇలాగ కల్తీ లిక్కర్ ఇలాగ ఇచ్చారని, జే బ్రాండ్స్ తీసుకొచ్చారని, రూపాయిది 100 రూపాయలకు అమ్మారని, డిజిటల్ పేమెంట్స్ లేకుండా క్యాష్ రూపంలో తీసుకున్నారని, ఇవన్నీ ఎవడైనా పుట్టించినవా? ఇవన్నీ మీ కళ్ళ ముందు జరిగినవి. మీ కొడుకు కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంది కదా అందులో. మరి ఏం మాట్లాడుతున్నారు మీరు? పైగా ఏమంటున్నాడు ఆయన అంటే ఇప్పుడు కోర్టు చెప్పినవన్నీ అమలు చేయట్లేదు అని చెప్తున్నాడు ఆయన. చెప్తూ మాకేం పశ్చాత్తాపం లేదు, మా కొడుకు బాగానే ఉన్నాడు, ధైర్యంగా ఉన్నాడు అని చెప్తున్నాడు. ముఖ్యంగా ఆయన చెప్పింది ఏంటంటే ఈ బ్యారికేడ్స్ ఇదివరకు ఎక్కడున్నాయి, ఈ మీడియా పాయింట్ ఎక్కడుంది, నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఇప్పుడు ఎందుకు మార్చారు అని అడుగుతున్నాడు. ఎందుకు మార్చారంటే మీరు ఎక్కువ మంది వస్తుంటే పక్కకు మార్చారేమో, ఎవరికి తెలుసు. ఇప్పుడు ఏదైనా కూడా ప్రజల సౌలభ్యం ముఖ్యమండి. ప్రజలు లేకపోతే ఇప్పుడు విజిటర్స్కి ఎలా ముఖ్యమో దాని ప్రకారం చేస్తారు. ఇక్కడ పెద్దిరెడ్డి కోసం ప్రత్యేకంగా చెయ్యరు కదా. పెద్దిరెడ్డి ఏమైనా ఇక్కడ రాజమండ్రికి సంబంధించిన వ్యక్తా, లేకపోతే ఏదైనా మంచి పని కోసం వచ్చాడు ఆయన? వచ్చింది జైల్లో ఉన్న కొడుకుని పరామర్శించడానికి. నువ్వు కొడుకుని పరామర్శించడానికి వచ్చి నీ కొడుకు ఎంపీ అయితే ఏంటి, ఇంకొకటి అయితే ఏంటి, జైల్లోకి వెళ్ళాక అతను మిగతా ఖైదీల్లాగానే కదా. నువ్వు వచ్చి మాట్లాడడం ఏంటి? ఇక్కడ ఇది మార్చారు, అది మార్చారు, ఈ చంద్రబాబు ప్రభుత్వం చేస్తుంది, మేము గుర్తుపెట్టుకుంటాము, దీనికి తప్పకుండా ప్రతిఫలం ఇవ్వక తప్పదు. ఏమిస్తారు మీరు? ప్రజలు ఆల్రెడీ ప్రతిఫలం ఇచ్చారు మీకు. పెద్దిరెడ్డి గారు ఇవాళ మాట్లాడుతుంది చూస్తూ ఉంటే ఆయనకి ఎక్కడా ఇసుమంతా కూడా వాళ్ళల్లో ఒక పరివర్తన కానీ పశ్చాత్తాపం కానీ ఏదీ లేదండి. మేమేం చేసినా చెల్లుతుంది అనే ధీమా కనిపిస్తుంది ఆయనలో. ఇవాళ బ్యారికేడ్స్ మార్చారా, మీడియా పాయింట్ మార్చారా, ఇది కాదు కదా క్వశ్చను. మీరు అసలు మాట్లాడాల్సిందేంటి అక్కడికి వచ్చి? మీ అబ్బాయి తప్పు చేశాడా లేదా అనేది తేలాలి.
అక్రమంగా అరెస్ట్ చేసి
అక్రమంగా అరెస్ట్ అని మీరు ఎలా చెప్తారు అసలు?
అంతకంత ప్రతిమూల్యం చెల్లిస్తున్న తర్వాత
అదే మూల్యం ఎవరు చెల్లిస్తారో అది తేలుతుంది. ఇప్పుడు నేను అనేది అక్రమ అరెస్ట్లు అని మీరు ఎలా చెప్తారు అసలు? పైగా చంద్రబాబు నాయుడు గారు నీ జైల్లో పెట్టినప్పుడు ఎంత ఫెసిలిటీస్ ఇచ్చామో, మీరు ఏం ఫెసిలిటీస్ ఇచ్చారో ఒక్కసారి చూసుకోండి వెళ్ళి. మీరు ఎలాగ అసలు ఎవరిని రానివ్వకుండా చేస్తే ఇంకా మీకు అక్కడ మాట్లాడడానికి స్వేచ్ఛనిస్తున్నారు మీకు.
మీరు అసలు మీడియా పాయింట్ దగ్గర రోజు వారంలో ఎన్నిసార్లు పెడుతున్నారు మీరు ప్రెస్ మీట్లు? ఎందుకు పెడుతున్నారు? మీరు వచ్చారా, కొడుకుని చూసుకున్నారా, వెళ్ళారా అని ఉండాలి. మరి చంద్రబాబు నాయుడు గారి టైంలో మీరు ఎవరినైనా పక్కకి రానిచ్చారా? భార్యనే రానివ్వడానికి ఇబ్బంది పెట్టారు మీరు, కొడుకుని రానివ్వలేదు మీరు. కొడుకుని ఎట్లా జైల్లో పెట్టాలని చూశారు లోకేష్ని. మీరు మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారిని ఏం చేద్దాం అనుకున్నారు అసలు జైల్లో పెట్టి? మీరు అందరూ ప్రజలకు అందరికీ తెలుసు. మీరు అలా చేశారు కాబట్టి ఈరోజు మీరు ఇలా అనుభవిస్తున్నారు. మీరు చేసిన తప్పులకి ఇవాళ శిక్ష అనుభవిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు తప్పు చేయలేదు కాబట్టి ఇవాళ ముఖ్యమంత్రి అయ్యారు ఆయన. లోకేష్ని ఇబ్బంది పెట్టాలనుకున్నారు కాబట్టి ఇవాళ లోకేష్ ఒక మంత్రి అయ్యారు. ప్రజలు కోరుకున్నారు. Pawan Kalyan రాకుండా చేద్దాం అనుకున్నారు కాబట్టి ఇవాళ Pawan Kalyan గారు ఒక డిప్యూటీ సీఎం అయ్యారు, ఒక 5 శాఖలకు మంత్రి అయ్యారు ఆయన. అందుకని నేను అనేది ఏంటంటే మీకు ప్రతిఫలాలు మూల్యాలు అంటే ఇవే, ఇంకా కొత్తగా ఏం ఉండవు. మనం చేసిన తప్పులకి ఇక్కడే శిక్ష అనుభవిస్తాం. మనం మంచి చేస్తే దాని ప్రతిఫలం ఇగో మీ కళ్ళ ముందే కనిపిస్తోంది. ఒక చంద్రబాబు నాయుడు గారు, ఓ లోకేష్, ఓ Pawan Kalyan. కాబట్టి ఇవాళ ఆయన ఏదో పెద్ద మా హయాంలో మేము చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు మేము అన్ని ఫెసిలిటీస్ ఇచ్చేసాము, మీరు ఏ ఫెసిలిటీస్ ఇచ్చారో ఇవ్వలేదో మీ మనస్సాక్షికి తెలుసు, మీ జగన్మోహన్ రెడ్డి మనస్సాక్షికి తెలుసు. సాక్షిలో చూసుకోండి ఏం రాశారు. కాబట్టి ఇవన్నీ కాదు పెద్దిరెడ్డి గారు, మీరు ఎవరిని బెదిరించినా ఎవరు బెదర్రు. మీ కొడుకు తప్పు చేశాడో లేదో ఏం జరుగుతుందో చూద్దాము. ఆయన ఏమంటున్నాడు, మా అబ్బాయి బయటకు వచ్చాక మళ్ళా ప్రజల్లో ఇంకా ఎక్కువగా ఆయన తిరుగుతాడు, ఇంకా ఎక్కువగా ప్రజలతోటి ఉంటాడు అంటున్నా. మంచిదే ఉంటే. మీ అబ్బాయి తప్పు చేయలేదని బయటకు వస్తే సంతోషించండి, తప్పు చేశాడని జైల్లోకి వెళ్తే అప్పుడు కూడా సంతోషించండి. ఎందుకంటే తప్పు చేసిన వాళ్ళకి పనిష్మెంట్ అనేది ఉండాలి కాబట్టి.
నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి పెద్దిరెడ్డిని ములాఖత్ అవ్వటానికి పర్యటన కొనసాగిస్తారంట. అంటే వినాయక చవితి తర్వాత, ఇప్పటికే మొన్న 20వ తేదీ అనుకున్నారు, ఆ పర్యటన రద్దయింది. ఇక తర్వాత వినాయక చవితి తర్వాత అని వార్త వస్తుంది. ఎలా చూడాలి మేడం?
అంటే యాక్చువల్లీ ఇవాళ ఆయన ములాఖాత్ ఉందండి, కానీ ఇవాళ కాదు వినాయక చవితి తర్వాత అన్నారు. అసలు ఎందుకు మార్చుకున్నారో మనకు అర్థం కావట్లే. అంటే చవితి తర్వాత అయితే విఘ్నాలు లేకుండా వెళ్ళొచ్చు అనుకున్నాడు ఆయన, ఏంటో మనకి అర్థం కాలేదు ఎందుకు ఆయన పోస్ట్ పోన్ చేసుకున్నారని. ఇప్పుడు రాజమండ్రి ఇవాళ వచ్చి మరి మరి ఏమైనా గొడవలు అవుతాయనుకున్నారా? కానీ గొడవలు అయ్యే అవకాశం కూడా లేదు. అసలు ఏ రకంగా ఎందుకు మానుకున్నాడు ఆయన? ఏదైనా భయంతో మానుకున్నాడా? అంటే ఇవాళ సిట్ విచారణ జరుగుతుంది కదా, నెక్స్ట్ విజయసాయి రెడ్డిని కూడా పనిలో పని ఒకసారి విచారించేస్తే ఇంకా ఫైనల్ జగన్మోహన్ రెడ్డి దగ్గరికే వెళ్తారని భయపడ్డాడా అనేది మనకు తెలియట్లేదు. ఏదైనా జగన్మోహన్ రెడ్డి అయితే భయపడుతున్నారండి, అందులో సందేహం లేదు. కానీ ఏం జరుగుతుందో చూడాలి. అది
మేడం, కాకాని గోవర్ధన్ రెడ్డి నెల్లూరు జైల్లో ఉంది, చూశారు. మరి విడుదలై బయటకు కూడా వచ్చారు. వచ్చిన తర్వాత ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి మీద కావచ్చు, రైతుల గురించి కానీ విమర్శిస్తున్నారు. ఎలా చూడాలి మేడం అసలు?
చాలా బ్రహ్మాండంగా ఉంది. ముందు అసలు బయటకు వచ్చాక అదే చూసారు, బుద్ధి మారలే.
ఏదో చెప్తారు చూడండి, జైల్లోకి వెళ్ళొచ్చాక కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డిని పొగుడుతున్నాడు, జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పవాడు, రైతు బంధువు ఏంటంటో చెప్తున్నాడు ఆయన. ఇవాళ ఎరువుల మీద మాట్లాడుతున్నాడు, ఎరువుల కొరత ఉంది, యాక్చువల్గా 16 లక్షల చిల్లర ఉండాలి, కానీ అది లేకుండా 6 లక్షల చిల్లర ఉందన్నారు, కానీ లక్షే వాళ్ళు పంచారు. ఏంటంటే లెక్కలు చెప్తున్నాడు ఆయన. రేట్లు కూడా 266 రూపాయల 50 పైసలకి ఎంతకో అమ్మాలి, 350, 400, 450కో అమ్ముతున్నారు. ఇట్లా రకరకాలుగా మాట్లాడుతున్నాడు ఆయన. ఇప్పుడు ఎరువుల విషయం నీకెందుకు కాకాని గోవర్ధన్ రెడ్డి, మీరు ఆల్రెడీ ఇబ్బందుల్లో ఉన్నారు, మీ సంగతి చూసుకోండి. ఇప్పుడు మీ బాస్ పాప ఇబ్బందుల్లో ఉన్నాడు, ఇవాళ రాజమండ్రి వెళ్ళలేకపోయాడు, వెళ్ళి పరామర్శించండి, అసలు ఏం జరిగిందో తెలుసుకోండి, ఎప్పుడు అరెస్ట్ అవుతాడో ఏంటో కనుక్కోండి పాపం, వెళ్ళి ఆ సంగతులు చూసుకుంటే బాగుంటుంది. ఎరువుల సంగతి, రైతుల సంగతి ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు చూసుకుంటారు. మీలాగా కేంద్రం ఇచ్చిన నిధుల్ని దాచిపెట్టి అన్ని జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడని చెప్పినట్టుగా కాదు కదా. అన్నదాత సుఖీభవ ఏదైతే ఉందో అది మేము ఇంత ఇస్తున్నాము, కేంద్రం ఇంత ఇచ్చిందని చెప్పి మరీ ఇచ్చారు మొదటి విడత. అందుకని ఈ విషయాల్లో క్లారిటీ చాలా ఉంది తెలుగుదేశం వాళ్ళకి. వాళ్ళు నిజాయితీగా ఉన్నారు కాకాని గారు, నిజాయితీగా లేని మీరు, మీ వైసీపీ, ముఖ్యంగా మీ జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఇవాళ మద్యం కుంభకోణంలో ఆల్రెడీ మీ నారాయణ స్వామి గారిని ఇవాళ సిట్టు విచారిస్తుంది. మరి రేపు విజయసాయి రెడ్డి గారిని విచారిస్తారా, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అల్టిమేటా అనేది చూసుకోండి. మీకు ఇవన్నీ అనవసరం, ముందు మీరు జైల్లోంచి వచ్చారు, మీ సంగతి మీరు చూసుకోండి అని మనం చెప్తాం.
Okay, thank you madam.
Thank you.